మందిరానికి వస్తున్న నీవు, మందిరంలో ఉంటున్న నీవు, మందిరంలో పరిచర్య చేస్తున్న నీవు ఎప్పటికి కూడా వట్టి చేతులతో ఏడ్చే స్థితిలో నిన్ను పెట్టడు. ఎప్పుడు కూడా నిన్ను దేదీప్యమానంగానే వెలిగించటానికే దేవుడు కృప చూపిస్తాడు. ఆ కృపగల దేవుడు. కానీ నువ్వు ఆదివారం మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావా? ఉపవాస ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నావా? నీ పరిస్థితులను బట్టి, నీకున్న సమస్యలను బట్టి, నీకుంటున్న ఇబ్బందులను బట్టి, నీకు ఎదురవుతున్న పోరాటాలను బట్టి నిర్లక్ష్యం చేయొద్దు. నువ్వు నిర్లక్ష్యం చేసినంత మాత్రాన దేవుడు నిర్లక్ష్యం చేసేవాడు కాదమ్మా. ఒకవేళ దేవుడు నిర్లక్ష్యం చేసి ఉంటే ఈరోజు ఇక్కడ కూర్చునే స్థితిలో నువ్వు ఉండవు. దేవుడు నిర్లక్ష్యం చేసి ఉంటే ఈ వర్తమానం మనం వినే స్థితిలో దేవుడి లైవ్లో ఉన్న వారికి ఇవ్వరు, లేకుంటే ఈ శబ్ద తరంగం ద్వారా వింటున్న వారికి ఒక అవకాశం ఇవ్వడు. ఎందుకంటే